Praise the lord, హల్లెలూయా. నేను మీ జ్ఞాన సుందరండి. మరి కీర్తన 136:19వ వచనం నుండి, అమోరీయుల రాజైన సీహోనును ఆయన హతము చేసెను. ఆమేన్. Praise the lord. బాషాను రాజైన ఓగును హతము చేసెను. ఆమేన్. ఆయన వారి దేశమును మనకు స్వాస్థ్యముగా ఇచ్చెను. ఆమేన్. ఇజ్రాయేలీలకి స్వాస్థ్యముగా ఇచ్చాడు, దేశమును మనకు స్వాస్థ్యముగా అప్పగించాడు మన ప్రభు. ఆయన కృప నిరంతరము ఉండాలి. మరి తన సేవకుడైన ఇజ్రాయేల్కు దాన్ని స్వాస్థ్యముగా ఇచ్చాడు. కాబట్టి దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనం జ్ఞాపకం చేసుకుంటాడు. దీన దశలో కుంగిపోయినప్పుడు, బాధపడ్డప్పుడు, ఏడ్చినప్పుడు, దుఃఖపడ్డప్పుడు, నాకేది లేదే, నన్ను ఎవరు చూడటం లేదు అనుకున్నప్పుడు, దీన దశలో ఉన్నప్పుడు మనల్ని ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన శత్రువుల చేతిలో నుండి మనల్ని విడిపించెను. శత్రువులను కూడా మనతో పోరాడతారు కదండి మన శత్రువులు, వారి దగ్గర నుండి మనల్ని విడిపిస్తాడు. ఆమేన్. Praise the lord. సమస్త జీవులకు ఆయన ఆహారం ఇస్తాడండి. భూమి మీద ఎవరినైతే సృష్టించాడో, ఎవరినైతే ఇచ్చాడో అన్నిటికీ ఆహారం ఇస్తున్నాడండి. కాబట్టి కృతజ్ఞతాస్తుతులు మనం తప్పకుండా చెల్లించాలి. ఆయన కృప నిరంతరం ఉండును. ఆమేన్. Praise the lord. Hallelujah.